అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. ధనుసు రాశి ఫలితాలు. తప్పనిసరిగా ఈ రాశివారు ఈ వస్తువును దానం చేయాలి. ఈ యొక్క గ్రహముల యొక్క జపం అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఏయో బాబీ మూల నాలుగు పాదములు, బుధబాఢ పూర్వాషాఢ నాలుగు పాదములు, బే ఉత్తరాషాఢలో ఒకటవ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. ధనుసు రాశికి గురువు అధిపతి, ధనకారకుడు, పుత్రులు, వ్యవహారం, వ్యాపారం, నిధులు, బంగారం, అలంకారాలు, భోగం, సుగంధ ద్రవ్యాలు, అలంకార వస్తువులు, గృహములు, వాహనములు, బంగాళాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. మరి కావున గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే గురుగ్రహానికి భక్తి శ్రద్ధలతోటి అభిషేక పూజాదులు జరిపించి ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యితోటి అభిషేక పూజలు చేసి ప్రతి గురువారం శనగలు దానం ఇవ్వాలి. మరియు పచ్చి శనగలు ఆవుకు తినిపిస్తూ ఉండాలి. మరియు కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. పూజ చేసి మంచి ఫలితాలు కలుగుతాయి. మరి గ్రహచార గోచార విషయంలో అధికమైనటువంటి ఫలితాలు కలగాలంటే పసుపు రంగు మరియు గంధం రంగు, బంగారు రంగు వస్త్రాలు బంగారు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన మరియు గురుగ్రహ ఆరాధన చేస్తూ ఉండాలి, మంచి జరుగుతుంది. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం. మూల నక్షత్రానికి పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలాన్ని కలిగిస్తాయి. ఈ నక్షత్రం వారు నలుపు రంగు వస్త్రాలను ధరిస్తూ ఉండాలి. వైఢూర్యం అనేది ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. పూర్వాషాఢ నక్షత్రానికి ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ మూలా నక్షత్రం వారు అనుకూలంగా ఉంటారు. తెలుపు రంగు వస్త్రాలు మీరు ధరించాలి. డైమండ్ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరి ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. మరి కావున ఎరుపు రంగు వస్త్రాలు అనేటివి ధరించాలి. కెంపు ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి మీకు ఎల్లప్పుడూ కలుగుతూ ఉంటాయి. మూడు, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది, పదకొండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు ఈ యొక్క సంఖ్యలు మంచి అదృష్టాన్ని మీకు కలిగిస్తాయి. ఈ యొక్క సంఖ్యలలో ఎటువంటి యొక్క పని చేసినా, కొత్త వ్యాపారం ప్రారంభం చేసినా ఆ యొక్క పనిలో విజయవంతం అనేది అవుతుంది. కావున మరి ఈ మాసం వీరికి గురు, చంద్ర, కుజ, బుధ గ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి ధనలాభం కలగగలదు.
వ్యాపార లాభాలు కలిగి ఉంటాయి. మంచి మిత్రులతో సంబంధం ఏర్పడగలదు. బంగారం కొనుగోలు చేయుట, గృహం లేక స్థలం కొనుగోలు చేయుట ఇత్యాది గ్రహచార స్థితి కలగగలదు. గృహ సంబంధమైనటువంటి విషయాలు ఒక కొలిక్కి రాగలవు. వృత్తి వ్యవహారములో అనుకూలత కలిగి ఉద్యోగంలో అనుకూలమైన పరిస్థితులు ఏర్పడి అమితమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. ఎక్కువగా స్నేహితులతో గడుపుతూ ఉంటారు. సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వ్యవహార రీత్యా మరియు వ్యాపార రీత్యా మంచి ఫలితాలు కలిగి సుఖంగా సుఖంగా సంతోషంగా ఉంటారు. మీరు ఉద్యోగం చేసేవారైతే ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి ఒక పదవులు కలిగేటువంటి గ్రహస్థితి ఎక్కువగా ఉంది. భూ క్రయ విక్రయాదుల యందు అధికమైన లాభాలు కలిగి ఉంటారు. మరియు ఫైనాన్స్ రంగం యందు మీరు అనుకున్న ధనలాభం కలిగి ఉంటుంది. అభివృద్ధి ఎక్కువగా చెందగలరు. మంచి ఫలితాలు కలిగి ఇంట్లో కుటుంబం అందరూ కూడా ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఎక్కువగా గౌరవ మర్యాదలు కలిగి మీ స్థానాన్ని మీరు కాపాడుకోగలరు. మరి కావున ఎక్కువగా శుభ దృష్టి వలన అధికమైనటువంటి ఒక ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడి మంచి ఆర్థికమైనటువంటి విషయాలలో అభివృద్ధి కలిగి ఉన్నారు. కాబట్టి ఈ నెలంతా కూడా మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి సుఖమైన జీవనం గడపగలరు. మరి గ్రహచార విషయంలో విదేశాలలో ఉన్నవారికి, అక్కడ నివసించే వారికి గ్రహచార స్థితిలో శని మరియు గురుగ్రహముల యొక్క గ్రహచార స్థితులు అనుకూలంగా లేవు. కాబట్టి ఆ యొక్క గ్రహ పూజలు మీరు జరిపించుకొని దానిలో శనగలు మరియు నువ్వులు దానం చేయడం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మీరు అభివృద్ధి అనేది చెంది మంచి ఫలితాలను మీరు పొందుతారు. మరి కావున గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ కూడా మంచి ఫలితాలను కలిగి మీ మీ రంగాలలో అభివృద్ధి చెంది ఎటువంటి విషయాలకు కొదువ లేకుండా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్.